హాయ్ ఫ్రెండ్స్, మేము మా ఫ్యామిలీతో విజయవాడ నుంచి అన్నవరానికి బయలుదేరుతున్నామండి. యాక్చువల్గా మేము బెంగళూరులో ఉంటాము, కానీ ఇంక విజయవాడ నుంచి ట్రావెలింగ్ ఎంత కాస్ట్ అయిందో, ఎందుకంటే విజయవాడ నుంచి స్టార్ట్ అవుతున్నాం కాబట్టి అది చెప్తున్నాను. బెంగళూరు నుంచి మేము డైరెక్ట్గా అన్నవరానికి వెళ్ళలేదు కాబట్టి విజయవాడ నుంచి అన్నవరం కాబట్టి ఎంత కాస్ట్ అయిందన్నది ఈ జర్నీలో చెప్తానండి. ఈ రోజు నుంచి మీకు ఈ సిరీస్ వస్తూ ఉంటాయి ఒక 3-4 డేస్, ఓకేనా? ఎందుకంటే మేము సింహాచలము, అన్నవరం కవర్ చేసాం అనమాట, వైజాగ్ అంతా. సో ఇక నేను మా హస్బెండ్ ఆటోలో బయలుదేరిపోయాం. ఇంకొక ఆటోలో మా అత్తయ్య, మా మామయ్య, మా పిల్లలు బయలుదేరారు. ఎక్కడికి వెళ్ళామంటే ఫస్ట్ ఫస్ట్ కార్ దగ్గరికి వెళ్ళిపోయామండి. ఇది వచ్చి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళది కార్ అనమాట. ఇంకా సో మాకు కార్ అయితే ఫ్రీ అనమాట. దానిలో పెట్రోల్ డీజిల్ ఉంటుంది కదా, అది మాత్రం వేయించుకోవాలి ఎంత అన్నది అంతే. డ్రైవర్కి బేటా ఇచ్చుకోవాలి అంతే, ఎందుకంటే అది ఫ్రెండ్ వాళ్ళ కార్ కాబట్టి. ఇంకా చక్కగా మనకైతే కంఫర్ట్గా అనిపిస్తుంది. ఇదిగోండి మేము స్టార్ట్ అయినప్పుడు ఎంత ఉంది అన్నది కూడా చూసుకుంటున్నాం అనమాట. 5:33కి మేము స్టార్ట్ అయ్యాం అనమాట. మీకు టైమింగ్ చూస్తే ఇంకా కొబ్బరికాయ, నిమ్మకాయ అన్నీ పెట్టుకుని దిష్టి తీపిచ్చి అప్పుడు ఎక్కామన్నమాట కారు, ఓకేనా? మేము ఎన్నింటికి స్టార్ట్ అయ్యాము ఇంట్లో నుంచి అది కూడా మీకు తెలియాలి కదా. యాక్చువల్గా ముందు రోజే మాకు ఫంక్షన్స్ జరిగాయి, మీకు తెలుసు కదా. ఆల్రెడీ నేను బారసాల వీడియో పెట్టాను. మా విజయవాడ మార్నింగ్ దిగాము, ఇంక ఈవినింగ్ అంతా ఫంక్షన్స్ అటెండ్ అయిపోయాం. మధ్యాహ్నం ఒక ఫంక్షన్, ఈవినింగ్ ఒక ఫంక్షను, అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేపాటికి 10 అయిపోయింది. ఇంకా మళ్ళీ పడుకొని వెంటనే 2:30కి మేము లేచామండి. ఎర్లీ మార్నింగ్ 2:30కి లేచి 4:30, 4:45 కల్లా మేము రెడీ అయిపోయి బయటకు వచ్చేసాం అనమాట. కొంచెం లగేజ్ పట్టుకొని. ఇంకా పిల్లలకి ఫుడ్ ఏం ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే బయట తిందామని చెప్పి. మా అత్తయ్య మాత్రం చక్రాలు కొంచెం అలాంటివి పట్టుకున్నారు, లడ్డూలు, ఫ్రూట్స్ అలాంటివి పట్టుకున్నారు. కానీ మీ పాపం ఏం తినలేదు, పాపం మా అత్తయ్య అన్నీ పట్టుకున్నారు. కానీ ఇంకా వాటర్ బాటిల్స్ మాత్రం ఎక్కువ పట్టుకున్నాం, ఎందుకంటే ముందు తేడా వస్తే పిల్లలకి వాటర్తో తేడా వస్తుంది. అందుకని ఎక్కడికి వెళ్ళినా కొంచెం ఫిల్టర్ వాటర్ పిల్లల వరకు అలా క్యారీ చేస్తున్నాం అనమాట. ఇంకా చూసారా, పొద్దున్నే తెల్లవారు అవుతుంది అనమాట. అసలు ఫుల్ క్లౌడ్స్. ఇంకా చూస్తూ చూస్తూ ఉండగానే సన్ వచ్చేసింది అనమాట. చూడ్డానికి బాగుంది. బిల్డింగ్ మాత్రం భలే డిఫరెంట్గా ఉందండి. అంటే మసీదు కడుతున్నారు చూడండి, ఎంత బాగా కడుతున్నారు. ఓకే, ఇలా మీకు చూపిస్తూ నేను మాట్లాడతానండి, ఓకేనా? మేము 4:45 కల్లా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా మళ్ళీ వాళ్ళు పాపం కాఫీ పెట్టి అంతా చేశారనమాట. ఇంకా అందుకనే మేము రెడీ స్టార్ట్ అవ్వడానికి 5:33 అయిపోయింది. ఇంకా కాఫీ తాగి ఇంక మళ్ళీ కిందకు వచ్చి ఎక్కామన్నమాట. ఈసారి కుదిరితే వాళ్ళ హోమ్ టూర్ చేస్తానండి. చాలా బాగుంది బిల్డింగ్ అయితే. నియర్లీ అది 250 గజాలు అంటారు కదా, I think అది అనుకుంటా బిట్. అసలు ఇల్లు అయితే భలే ఉంది, లిఫ్ట్ అంతా భలే కన్స్ట్రక్షన్ బాగా చేసుకున్నారు వాళ్ళు. ఈసారి ఎప్పుడైనా కుదిరితే కనుక నాకు ఛాన్స్ ఉంటే నేను చేస్తాను, ఓకేనా? ఇంకా మేము పెట్రోల్ అది కొట్టించుకుంటున్నాం అనమాట. ఆల్రెడీ కొంచెం దూరం వస్తుంది కానీ ఎందుకు వచ్చింది, ఫస్ట్ కొట్టించుకుంటే పిల్లలతో ఉన్నాం కదా, అన్ని సేఫ్టీ చూసుకోవాలి కదా అన్నట్టు. ఇంకా పిల్లల్ని అందరినీ దింపేస్తారు కదా. ఇదిగోండి డీజిల్ కొట్టిస్తున్నారు.
నియర్లీ ఇది 3600 రూపీస్ కొట్టించారండి ఒక సైడు ఫస్ట్. అలా 2 టైమ్స్ కొట్టించినట్టున్నారు మేబీ, నాకు తెలిసి. చూపిస్తాను మిగతా అవి కూడా ఈ జర్నీలో కవర్ అయిపోతూ ఉంటే మా వాడు ఎక్కేసాడనమాట. ఇంకా కొట్టలేదు, కొడుతున్నప్పుడు దిగిపోయాము. ఓకేనా, ఒక్కొక్కరు ఒక్కోసారి దిగుతూ ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ అది చూసుకోమన్నారు, రీడింగ్ కరెక్ట్గానే చేస్తున్నారా అన్నట్టు. ఇంకా అది అలా క్యాప్చర్ చేస్తున్నాను అనమాట. ఓకేనా, నెక్స్ట్ వచ్చి కార్ అయితే ఇలా కదండి. టైమింగ్స్ అయితే మేము చెప్పాను కదా 5:33కి స్టార్ట్ అయిన వాళ్ళం. కరెక్ట్గా అన్నవరం రీచ్ అయ్యేపాటికి 11 అయిపోయిందండి, 11:30 అయిపోయిందనమాట. ఎందుకంత లేట్ అయిందంటే మేము ఆగి ఆగి వెళ్ళామండి. కొంచెం పెద్దవాళ్ళు ఉన్నారు, కొంచెం కాళ్ళు పట్టేస్తూ ఉంటాయి కదా, కొంచెం బ్రేక్ తీసుకుంటూ వెళ్ళాము. టిఫిన్ చేసుకుని, అంటే నేనైతే టిఫిన్ చేయలేదండి, మా అత్తయ్య, మా మామయ్య గారు, మా పిల్లలు, మా హస్బెండ్, ఇంకా వాళ్ళందరూ టిఫిన్ చేశారు. ఇంట్లో ఒకరు ఉంటే సరిపోతుంది కదా అన్నట్టు నేను ఉన్నానమాట ఇంకా అయ్యవారి దగ్గరికి. ఇంకా సో 11:30కి వెళ్ళాము. సో అన్ని గంటలు జర్నీ పట్టిందనమాట. నియర్లీ 11 అంటే మీరు అనుకోవచ్చు, 6కి అనుకోవచ్చు, 6 to 7 8 9 10 11 అంటే 5 అవర్స్ జర్నీ అనుకోండి నియర్లీ. ఓకేనా. అదే కొంచెం అది కూడా మేము స్లోగా వెళ్ళాము, మరి ఫాస్ట్ తీసుకోలేదు, స్లోగా వెళ్దామని చెప్పి ఆయనకి ముందే చెప్పామన్నమాట. యాక్చువల్గా అయితే 2 and 3-4 అవర్స్లో లాగేస్తారంట గట్టిగా అయితే, కానీ ఎందుకు వచ్చింది పిల్లలతో ఉన్నాము, అందుట్లో హైవే కదా అది, ఎక్కడికక్కడ కట్లు కట్లుగా ఉన్నాయి, అంటే వెళ్తూ ఉంటే ఆ ఫ్లో ఉంటుంది కదా మనకి, స్పీడ్ బ్రేకర్ లాగా చిన్న చిన్నగా అవి వచ్చినప్పుడల్లా చాలా గట్టిగా తగులుతున్నాయి స్పీడ్లో వెళ్ళే వాళ్ళకి. ఎందుకంటే మాకు రిటర్న్లో తెలిసింది, ఇటు జర్నీ మాత్రం స్మూత్గా వెళ్ళిపోయాం స్లోగా, అటు నుంచి వచ్చేటప్పుడు టైం అయిపోతుంది అన్నట్టు తొందరగా రీచ్ అవ్వాలి విజయవాడకి అన్నట్టు కొంచెం ఫాస్ట్ పెంచారు అటు నుంచి. సో అప్పుడు మాత్రం మాకు అనిపించింది, అప్పుడు చెప్పామన్నమాట స్లోగానే వెళ్ళండి భయ్యా, లేట్ అయినా పర్లేదు, ఎందుకంటే అవి గట్టిగా తగులుతున్నాయి అన్నమాట. కార్ డ్రైవ్ చేసే వాళ్ళకి తెలిసిపోతుందిలేండి అవి ఏంటి అన్నది, నాకైతే అవి చెప్పడం రాలేదు సరిగ్గా. ఇంకోండి ఇదంతా స్లో మోషన్లో ఉంటుంది, ఏమనుకోద్దు గైస్. ఇంకా హైవే దగ్గర మొక్కలు చూసారా, సన్ రైజ్ కూడా అయిపోయింది. ఇలా ఈ క్లైమేట్ ఇలా ఉంటే భలే ఉంటుంది కదండి, పచ్చని మొక్కలు, సన్ రైజ్, మబ్బులు, కూల్ కూల్గా పచ్చని పొలాలు, ఇలాంటివి చూస్తూ ఉంటే కళ్ళకి ఎంతో తృప్తిగా అనిపిస్తుంది నాకైతే కనుక. ఇగోండి వాటర్లో చూడండి సన్ ఎలా కనిపిస్తుందో రిఫ్లెక్షన్. ఇలా మంచి మంచి సీనరీస్ అన్నీ క్యాప్చర్ చేసుకున్నాను అండి చిన్న చిన్నగా నాకు వచ్చినట్టు, ఎందుకంటే నాకు అంత ఫోటోగ్రఫీని కాదు నేను, నాకు వచ్చినట్టు నేను అలా చిన్న చిన్న క్యాప్చర్ చేసుకున్నాను. ఇంకా మా ఫ్యామిలీ ఇక్కడ చూడండి, ఇక్కడ డిస్కషన్ వినండి.
మా తమ్ముడు, మా చెల్లి, ఇంకో తమ్ముడు, మొత్తం ఆరుగురు.
ఆరుగురా?
మేము ఆరుగురు.
వాళ్ళు కూడా చదువుకోలేదు సరిగా. వాళ్ళు కూడా సరిగా నీలాగా.
అది ఆరుగురు మేము. తాతయ్యలు ఏడుగురు.
8
అంటే
8
ఏడుగురు అంటే ఏడేనా?
7 7 7.
7.
వాళ్ళు.
తాతయ్యలు ఏడుగురు అంటే నలుగురు అమ్మాయిలు, ముగ్గురు తాతాయిలు, ముగ్గురు తాతాయిలు, నలుగురు మా అమ్మలు.
అబ్బాయి.
నేను వాళ్ళు ఏడుగురు, మేము ఆరుగురు.
మీరు
అప్పుడు
మీరు ఏడుగురు, మా నాన్న కూడా ఒక ఆడపిల్ల, ఆరుగురేమో.
అమ్మాయి.
అప్పుడు ఏమైంది, అంతేసి మంది అప్పుడు పిల్లలకి అంతమంది
నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగ పిల్లలు. మా వాళ్ళంతా మగవాళ్ళే, ఒక ఆడపిల్ల.
ఇప్పుడు ఈ రోజుల్లో ఇద్దరు పిల్లలు లేదా ఒక్కరు.
ఎలా ఉంది?
ఎక్కడ ఎప్పుడు వస్తుంది?
హాయ్.
అది
అంటే అప్పుడు
హాయ్ చెప్తున్నాను.
హాయ్, మేము అన్నవరం వెళ్తున్నాము. పెట్టావా?
పెట్టాను.
ఇక్కడ నుంచి నేను వాయిస్ ఇస్తాను. ఏం చెప్పుకుంటున్నారంటే వాళ్ళిద్దరూ నాయనమ్మ మనవాళ్ళిద్దరూ అంటే మా ఫ్యామిలీ గురించి చెప్పుకుంటున్నారు. అంటే మా అత్తయ్య సైడ్ వాళ్ళు ఎంతమంది, మా మామయ్య గారి సైడ్ ఎంతమంది, అందరూ కలిసి ఎలా ఉంటాము అన్నట్టు వాళ్ళకి మా బాబుకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చదువుకున్నారా లేదా అన్నట్టు, అప్పట్లో చదువులు ఉండేవి కావు, అప్పట్లో పిల్లలు ఇంతమంది, ఇలా మంచిగా ఉండేవాళ్ళు అన్నట్టు మేము అన్నీ చక్కగా చిట్ చాట్ అనమాట, మంచిగా కబుర్లు ఆడుకుంటూ వెళ్తున్నాం. ఫ్యామిలీ అంటే ఇలాగే ఉండాలి కదండి, పిల్లలకు కూడా తెలియాలి కదా. అలాగా నాయనమ్మలతో అమ్మమ్మలతో మాట్లాడుతుంటే ఇంకా వాళ్ళకి అవన్నీ ఇంకా స్వీట్ మెమరీస్ అనమాట, లైఫ్లో బాగా గుర్తుంటాయి. అందుకే నేను డిస్టర్బ్ చేయను పిల్లలతో. మా మమ్మీ కానీ మా అత్తయ్య కానీ మాట్లాడితే నేను సైలెంట్గా వింటూ ఉంటానన్నమాట, అంతే. ఎందుకంటే వాళ్ళకి అవన్నీ స్వీట్ మెమరీస్ నాకు తెలుసు. ఎందుకంటే మనకు కూడా అలాగే అనిపిస్తూ ఉంటుంది కదా, మన నాయనమ్మలతో అమ్మమ్మలతో మాట్లాడినవి అవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాము. సో తర్వాత ఇంకా మేము వచ్చి మా హస్బెండ్ మా బాబు ఏం చేస్తున్నారంటే రెస్టారెంట్ వెతుకుతున్నారు. ఇది ఎక్కువ అని ఉంది కదా, ఇది చాలా బాగుంటుందని చెప్పి విన్నాము. తీరా లోపలికి వెళ్తే క్లోజ్డ్ అండి, ఎవరికైనా యూస్ అవుతుంది కదా అన్నట్టు మేము వీడియో చూపించాను. ఎక్కువ ఫుడ్ కోర్ట్ ఉంది కదండి, అది క్లోజ్లో ఉంది ఆ రోజు.
యాక్చువల్గా అక్కడ అడిగితే కొన్ని డేస్ నుంచి క్లోజ్లోనే ఉందండి అని చెప్పారు. ఇవన్నీ క్రిస్మస్వి. అసలు వ్యూ మాత్రం సూపర్ ఉందండి. లేగదూడలు అవన్నీ, అసలు పల్లెటూరు వాతావరణం అంటే ఇలా ఉంటుంది అన్నట్టు. ఇంకోండి చూసారా ప్లే ఏరియా అన్నట్టు అంత బాగుంది, కానీ క్లోజ్లో ఉందంట ఫుడ్ కోర్టు. అదిగోండి, ఇంకా నేను వెళ్ళి ఒకసారి అడుగుదాం. ఎక్కువ ఫుడ్ కోర్టు ఓన్లీ కార్స్, మనకి ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్స్ అలాంటివి వస్తున్నాయి కదండి వెహికల్స్, అలాంటివి ఛార్జింగ్ పెట్టుకోవడానికి మాత్రం ఓపెన్లో ఉన్నాయి అంతే, బయట మిగతా అంతా క్లోజు. కానీ చూడడానికి మాత్రం వ్యూ సూపర్ అని చూడండి. చూస్తుంటే చూసారా కొబ్బరి చెట్లు మొత్తం ఫుల్. ఇంకోండి ఇంకా మేము స్టాప్ చేసి జస్ట్ వెళ్ళి అడిగొచ్చాను అనమాట. బయట కాఫీ మాత్రం అవైలబుల్గా ఉందంట, కాఫీ మాత్రం ఉందండి అన్నారు. కాఫీ అంటే ఆల్రెడీ మేము తాగేసామని చెప్పి ఇదిగోండి ఛార్జ్ అవి పెట్టుకోవడానికి. ఇంకా తర్వాత ఇంకా మా హస్బెండ్ మా బాబు పెద్దోడు అదే పనిలో ఉన్నారు, వాళ్ళేమో రెస్టారెంట్ ఎతికే పనిలో, మేమైతే చక్కగా మా కబుర్లు చెప్పుకుంటూ అన్నీ చూస్తూ ఉన్నాం అనమాట. నేను పల్లెటూరిని చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, క్లైమేట్ని, సీనరీని. మా చిన్నోడును వాళ్ళ నాయనమ్మ ముచ్చట్లు చెప్పుకుంటున్నారు, మధ్యలో సాంగ్స్ అవి ఉంటాయండి కార్లో. ఇంకా అందుకని చెప్పి నేను ఎప్పటికప్పుడు మ్యూట్ పెడుతూనే ఉన్నాను. తర్వాత ఇదేమో ఇంకా రాజమండ్రి బ్రిడ్జ్ అంటారు కదా, ఇంకా అది వస్తూ ఉంది. I think Rajahmundry బ్రిడ్జేనా నాకు తెలియదు, ఒకవేళ ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. అసలు చూడ్డానికైతే భలే ఉంది. నాకు అనిపించింది గోదావరి బ్రిడ్జ్ వస్తే మన చిన్నప్పుడు కాయిన్స్ వేయించేవారు కదా అన్నట్టు నాకు అలా అనిపించింది అనమాట. ఎంతమందికి గుర్తు? మేమైతే కనుక ట్రైన్లో వెళ్తున్నప్పుడు మా అమ్మ కంపల్సరీగా కాయిన్ వేయించేది వాళ్ళనమాట గోదావరి బ్రిడ్జ్లో. గోదావరి వచ్చిందంటే చాలు 1 రూపీ కాయిన్ ఇచ్చి అది కంపల్సరీగా కిందన పడితే అసలు సూపరు. కానీ అయితే పట్టాల మీద పడిపోతూ ఉంటాయి ట్రాక్స్ పైనే. కానీ మాకు చిన్నప్పటి నుంచి ఆ సెంటిమెంట్ అనమాట. కరెక్ట్గా ఆ టైంకి మా దగ్గర కాయిన్ లేదనుకుంటా, ఉందో వేపించానో ఈ బ్రిడ్జ్లో తెలియదు, గుర్తులేదనమాట ఆ టైంలో. ఇంకోండి అసలు ఎంత పెద్ద బ్రిడ్జ్ అనమాట రాజమండ్రి బ్రిడ్జ్. ఇంకా మేమైతే చక్కగా భలే కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళామండి. జర్నీ అయితే ఎంత స్మూత్గా జరిగిందో. ఈసారి మళ్ళీ మా అత్తయ్య మావయ్యతో ఈసారి ఇంకో ట్రిప్ ప్లాన్ చేసాము, అదేంటో సమ్మర్లో తెలుస్తుంది మీకు, ఓకేనా? సమ్మర్ వరకు వెయిట్ చేయండి, ఈసారి మంచిగా ఉంటుంది ఇంకా ట్రిప్. ఈసారి అంతా ట్రెడిషనల్ కదా, ఇప్పుడేమో ట్రెడిషనల్ కాకుండా మామూలుగా అన్నట్టు. అంటే ఇప్పుడు అన్ని టెంపుల్స్కి ప్లాన్ చేసుకుని వెళ్ళాము, సింహాచలము, అన్నవరము, ఇంకా అంతే అనమాట. ఇంకా చక్కగా బీచ్కి వెళ్ళాము, కానీ బీచ్లో నేను ఎంజాయ్ చేయనివ్వలేదులేండి, ఎందుకంటే నాకే ఫుల్ భయం, నేను పిల్లలు ఉన్నారు కదా అన్నట్టు పాపం బీచ్లో మాత్రం ఎంజాయ్ చేయనివ్వలేదు వీళ్ళని. మిగతా అంతా ఓకే, కానీ నాకు జస్ట్ అక్కడ మాత్రం ఫొటోస్ తీసుకొని వచ్చేసాము.
ఎందుకంటే ఎస్పెషల్లీ మా చిన్నోడి వల్లే. ఎందుకంటే వాడు అస్సలు ఆగడనమాట. బీచ్ అది ఎంత డేంజర్ అనేది ముందు తెలుసుకోడు, వెళ్ళిపోదాం అందరూ పట్టుకుంటా అంటారు, కానీ నా భయం నాకు ఉంటుందిగా. ఇప్పటికీ వాడు ఆ మాట రంగాన్ని చూస్తూ ఉంటాడు, కానీ వాడికి తెలియదు అక్కడ ఎంత ఆడుకునే ఇదే తెలుస్తుంది కానీ మిగతా తెలియదు కదా. ఇదిగోండి గోరింట పెట్టుకున్నాం కదా, గడ్డి చూసారా, అసలు భలే అనిపిస్తుంది అనమాట ఇవన్నీ చూసినప్పుడు. నాకైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే పల్లెటూరు వాతావరణం నాకు చాలా బాగా నచ్చింది. జస్ట్ ఎంజాయ్ చేసి చక్కగా మంచిగా ఉండొచ్చు. అన్నీ మనకి ఫ్రెష్ ఫుడ్, మిల్క్ అన్నీ మంచిగా దొరుకుతాయి. ఈ సిటీలో ఏంటంటే మనం అన్నీ కొనుక్కోవడం అన్నీ, బట్ తప్పదు, కొన్నింటి కోసం కొన్ని అడ్జస్ట్ అవ్వాలి కదా పిల్లల కోసం అలాగా. ఓకేనా. ఇంకొకటి వచ్చి సింహాచలం కూడా వెళ్ళామండి. అక్కడ టైమింగ్స్ కూడా మీకు ఒకసారి చెప్తాను. ఈవినింగ్ 7 కల్లా గుడి క్లోజ్ అంట. అది మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. 7కి క్లోజ్, 7:30కా? మాకైతే 7 కల్లా క్లోజ్ అని తెలిసి ఇంకా మేము అక్కడే రూమ్ తీసుకుని ఉన్నాము. మీకు ఆ వీడియో కూడా నేను తర్వాత కంటిన్యూ చేస్తాను గైస్, ఓకేనా. ఇంకా అన్నవరంకి వెళ్ళి మేము వ్రతం చేయించుకున్నాము, రూమ్ తీసుకున్నాము. అవి కూడా నీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను, అన్నవరం వీడియోలో. ఇదేమో విజయవాడ నుంచి మేము ఎన్నింటికి start ayamu, డీజిల్కి పెట్రోల్ కాస్ట్ ఎంత, ఎంత టైం పడుతుంది అన్నది ఈ వీడియోలో కవర్ చేశాను, ఫ్యామిలీ టైంది. అండ్ మీకు చిన్నగా నేను టిఫిన్ సెక్షన్ ఎక్కడ తిన్నాము అన్న ప్లేస్ కూడా చూపిస్తాను, ఓకేనా. ఇక్కడ రావులపాలెమో సంథింగ్ కన్నా కొంచెం ముందు, అయితే రావులపాలెం కాదనుకుంటా, అదేదో చెరువు ఏదో సంథింగ్ మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్ అని చెప్పి ఒక రెస్టారెంట్ ఉందండి, చిన్నది, టిఫిన్స్ ఇలాగా. అసలు క్రౌడ్ ఎలా ఉందంటే, మరి టిఫిన్స్ అంత బాగున్నాయంటే నేను తినలేదు కదా, మా వాళ్ళైతే బాగానే ఉన్నాయని చెప్పారు. ఎందుకంటే నేనే 4-5 సార్లు తిరగాల్సి వచ్చింది. టోకెన్లు ఒకసారి తీసుకున్న దాన్ని మళ్ళీ 4 సార్లు తిరిగాను. కాకపోతే సెల్ఫ్ సర్వీస్ అనమాట. ఓన్లీ టిఫిన్ మాత్రం వాళ్ళు పెట్టేస్తారు, చట్నీస్ అవన్నీ మనమే చేసుకోవాలి. చూడండి ఇంకా అయిపోయింది, బ్రిడ్జ్ అయిపోవచ్చింది. ఇక్కడ ఆంజనేయ స్వామి వస్తుందండి విగ్రహం, అసలు భలే అనిపిస్తుంది అనమాట చూడగానే. చూసారా ఏదో దీవిలాగా అసలు ఆ చెట్లు అవన్నీ. ఇంకా మా వాళ్ళైతే విసిగించలేదండి, చక్కగా పిల్లలైతే కనుక చక్కగా కూర్చున్నారు, చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఆడుకుంటూ సాంగ్స్ వింటూ చక్కగా ఏం విసిగించలేదు. నేను అనుకున్నాను పిల్లలు, ఎందుకంటే వెంట వెంటనే ట్రావెలింగ్ కదా, బెంగళూరు నుంచి విజయవాడ మార్నింగ్ దిగడం, టెంపుల్కి వెళ్ళడం, తర్వాత మళ్ళీ మధ్యాహ్నం ఫంక్షన్, ఈవినింగ్ ఫంక్షను, పాప నిద్ర కూడా సరిగా లేదు, విసిగిస్తారేమో అనుకున్నాను. కానీ లేదు లేదు, చక్కగా ఉన్నారనమాట. ఒకరి తర్వాత ఒకరు కొంచెం కొంచెం సేపు పిల్లలు బ్యాక్ సైడ్ పడుకున్నారనమాట. ఇంకా ఇదిగోండి వ్యూ అయిపోయింది.
ఇది నియర్లీ ఈ బ్రిడ్జ్ అదే ఈ వాటర్ అంతా వెళ్ళడానికి నియర్లీ 10 మినిట్స్ పట్టిందండి మాకైతే. 10 మినిట్స్ అంటే 10 మినిట్స్ ఒక 7-8 మినిట్స్ అనుకోండి నియర్లీ. ఇంకోండి వెనకాల మా హస్బెండ్ పడుకుని పేరు అదే చూపిస్తున్నాను. ఇంకోండి చక్కగా పడుకుని పోయాడు కొడుకు, పెద్ద కొడుకు పడుకోబెట్టేసుకున్నాడు. నేను వీడియో తీస్తున్నట్టు తెలియదు అనమాట. ఇంకొకరు ఒక్కోసారి అలా కొంచెం కొంచెం సేపు పడుకున్నాం అనమాట వెనకాలకి వెళ్ళి. నేనైతే అంటే వ్రతంలో అప్పుడు కాదు మళ్ళీ, ఎందుకంటే వెళ్ళి మళ్ళీ మేము ఫ్రెష్ అయ్యాము. చిన్న రూము కాకపోతే రూమ్స్ అస్సలు దొరకలేదండి అన్నవరంలో, ఎందుకంటే పెళ్లి సీజన్ అంట, ఆ రోజుతో లాస్ట్ ఏదో ముహూర్తం అంట. సో ఫుల్ క్రౌడ్ ఉంది, రూమ్స్ ఇంకా అసలు ఖాళీయే లేదనమాట. ఈ బ్రిడ్జ్ అయ్యే వరకు చూపిద్దామని చెప్పి అలాగే అసలు ఎంతసేపు వస్తుంది అన్నట్టు క్యాప్చర్ చేస్తున్నాను. మీరే అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది ఎన్ని మినిట్స్ వచ్చింది అన్నట్లు ఈ బ్రిడ్జ్. గోరింటాకు పెట్టుకున్నాం కదండి, నియర్లీ 10 మినిట్స్ భలే పండిపోయిందండి. అసలు గోరింటాకు అంత ఫాస్ట్గా పండినా కొంతమంది చెప్పారు బాడీలో హీట్ ఉంటే పండిద్ది అని చెప్పి. ఎస్ అది కరెక్టే అనమాట. ఇంకా నేను అనుకున్నాను ట్రావెలింగ్ చేస్తూ ఉన్నాం కదా ఫుల్ సిక్ అయ్యి ఉన్నాం అనుకున్నాము, కానీ దేవుడి దయవల్ల అంతా బాగానే జరిగింది జర్నీ అంతా స్మూత్గా. కొంచెం మా వీడియోస్ హైప్ ఇవ్వండి గాయస్, లైక్ చేసి కుదిరితే కొంచెం జాయిన్ బటన్ కూడా తీసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీరు యాడ్స్ స్కిప్ చేయకుండా చూస్తేనే మాకు మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకొంతమందికి మంచిగా రీచ్ అవుతుంది అండ్ మాకు కూడా మంచిగా ఎర్న్ ఆప్షన్ ఉంటుంది మంచిగా. ఓకేనా? అసలు చూడండి వాటర్ ఎంత పెద్దదా అసలు. నియర్లీ 19 మినిట్స్ వరకు ఈ వీడియోనే సరిపోయిందండి. 10 మినిట్స్ నుంచో 8-7 మినిట్స్ నుంచో స్టార్ట్ చేసినట్టున్నాయి బ్రిడ్జ్ని. ఇంకా మధ్యలో మేము కబుర్లు చెప్పుకుంటూ ఫ్యామిలీ గురించి అలా మంచిగా టైంపాస్, ఓల్డ్ మూవీస్ గురించి ఏదో ఒకటి, ఇంకా డ్రైవర్ కూడా మాట్లాడడం, ఆ పర్సన్ కూడా ఇంకా అలా మంచిగా తను కూడా చాలా మంచిగా తీసుకెళ్ళాడనమాట.
ఇంకా అయిపోయింది, ఎండ్ అయిపోయింది. ఇందాకలో ఎండ్ అయిపోయింది అనుకున్నా, మళ్ళీ కంటిన్యూ అయ్యింది. చూద్దాం ఇది కూడా ఎండ్ అయిందో లేదో. బ్రిడ్జ్ అనేది రాజమండ్రి బ్రిడ్జ్. ఇగోండి ఆంజనేయ స్వామి విగ్రహం ఇక్కడ దగ్గరలోనే నేను చూశాను, భలే అనిపించిందండి నాకు చూడగానే మాత్రం. ఇక్కడ పంట పొలాలు అసలు ఇంకా సూపర్ కదా, అందుకే గోదావరి సైడు పంటలు భలే ఉంటాయి అంటారు. పచ్చని పొలాలు. ఇంకొండిదైతే మొత్తం క్లోజ్ చేశారు, చాలా హైట్కి లేపేశారనమాట బ్రిడ్జ్ గోడది. ఇంకా ఇక్కడైతే ఇంకా టిఫిన్ సెక్షన్ కాగామండి. ఈ ఏరియా మీకు నేను తర్వాత చూపిస్తాను, టిఫిన్ సెంటర్ ఎక్కడ అన్నట్టు. ఓకేనా, bye, thank you for watching.